KBR news కి స్వాగతం.
కాకినాడ జిల్లా జగ్గంపేట మండలంలో ప్రభుత్వ కార్యాలయాల్లో, పాఠశాలల్లో, ప్రైవేట్ స్కూల్లో రిపబ్లిక్ డే వేడుకలను నిర్వహించారు. స్థానిక సర్కిల్ కార్యాలయంలోను, పోలీస్ స్టేషన్లోను సిఐ వైఆర్కే శ్రీనివాస్, మండల పరిషత్ కార్యాలయంలో ఎంపీడీఓ ఏవీఎస్ చంద్రశేఖర్, తహసీల్దార్ కార్యాలయంలో జేవీఆర్ రమేష్, ఐసిడిఎస్ కార్యాలయంలో సిడిపిఓ ఎం పూర్ణిమ, ప్రభుత్వ మోడల్ డిగ్రీ కళాశాలలో దేవరపల్లి చెన్నారావు, అగ్నిమాపక కార్యాలయంలో అగ్నిమాపక అధికారి, ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో హెచ్ఎం టీవీఎస్ రంగారావు, ఆర్యవైశ్య సేవా సంఘం భవనం వద్ద రాష్ట్ర ఆర్యవైశ్య కార్పొరేషన్ డైరెక్టర్ కొత్త కొండబాబు, శ్రీ స్వామి వివేకానంద పబ్లిక్ స్కూల్లో కరస్పాండెంట్ బొమ్మి రఘురాం జాతీయ పతాకాలను ఎగరవేసి అంబేద్కర్, జాతిపిత మహాత్మా గాంధీ చిత్రపటాలకు పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అలాగే మండలంలోని అన్ని పంచాయతీ కార్యాలయాల్లో, ప్రభుత్వ పాఠశాలల్లో జాతీయ జెండాను ఆవిష్కరించారు.
చిన్నారులందరికీ కూడా నా యొక్క ఆశీస్సులు. ఈ గణతంత్ర దినోత్సవ సందర్భంగా ఈ డెబ్బై ఎనిమిదో సంవత్సరం మనం గణతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాము. మనం స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈనాటికి డెబ్బై ఫ్రీడమ్ ఫైటర్స్ అందరూ ఎంతోమంది త్యాగం చేసి మనకి స్వాతంత్రం తెచ్చిన రోజు ఈ రోజు.
పంతొమ్మిది వందల యాభై సంవత్సరంలో మనకి ఇరవై ఆరో తారీఖు నుంచి వచ్చింది. ఇది ఆగస్ట్ పదిహేను ప్రకటించారు. కానీ అధికారికంగా మనకి జనవరి ఇరవై ఆరు నుంచి ఈ పంతొమ్మిది వందల యాభై సంవత్సరంలో రాజ్యాంగం రాసుకున్నాం. కాబట్టి దీనికోసం ఎంతో పోరాడిన మహాత్ములందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఆర్యవైశ్య సోదరి సోదరుమణులకి అందరూ కూడా జనవరి ఇరవై ఇండిపెండెన్స్ సందర్భంగా మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you sir, thank you very much.